నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత perni nani Lokesh గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మాస్ వార్నింగ్ ఇస్తున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి Vallabhaneni Vamsi తీవ్ర అస్వస్థతకు గురైన నేపథ్యంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలు సమంజసమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
పేర్ని నాని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు మేడం, లోకేష్ గారిని ఉద్దేశించి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. మరి నాటి కాలంలో ఏదైతే వంగవీటి రంగా హత్య కేసు హత్య ఎన్టీఆర్ గారి గవర్నమెంట్ ని పతనం చేసిందో అదే విధంగా కూటమి ప్రభుత్వాన్ని పడగొట్టేది వంశీ చావే అంటూ ఆయన వ్యాఖ్యానించిన తీరుని ఏ విధంగా చూడాలి? అసలు వంశీ గారు అస్వస్థతకు గురయ్యి ఆసుపత్రికి వెళ్తున్న నేపథ్యంలో ఈ చావు అనే పదాన్ని ఆయన వాడడాన్ని ఏ విధంగా చూడాలి, ఏమంటారు మీరు?
పేర్ని నాని ఇతను పంది కొక్కుల్లాగా బియ్యాన్ని తిన్న కేసులో ఉన్నాడు. ఉండి డబ్బులు కట్టి ఈ రోజున బయటకు తిరుగుతూ ఏ విధంగా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా తను మొన్నటి ఎలక్షన్లో కొడుకుని నిలబెట్టి తను ఓడిపోతాడు, ఏదో ఒక విధంగా కొడుకునైనా నిలబెడితే గెలుస్తారేమో అని చెప్పి ఆశించాడు. అది జరగలేదు. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఈ రోజున వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు ఫస్ట్ అక్కడున్న హాస్పిటల్లో డాక్టర్స్ గురించి మాట్లాడారు. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్స్ని ఏ విధంగా ఇబ్బందికి గురి చేశారు? మరి డాక్టర్ ఎవరైతే సుధాకర్ ఉన్నారో అనస్థేషియా మత్తు డాక్టరు, మరి అతను మాస్క్ అడిగినందుకే కదా వీళ్ళు స్లో పాయిజన్తో చంపేశారనేది ఈ రోజున వస్తుంది. మరి ప్రభావతి, మరి ఆవిడేమన్నా వైద్య వృత్తికి ఏమన్నా ఇదా గొప్ప వ్యక్తా? ఆవిడ పేర్లు స్వర్ణాక్షరాలతో ఏమన్నా లిఖించాలా? మరి ఆవిడ చేసింది ఏంటి? త్రిబుల్ ఆర్ గారి కేసులో, కస్టోడియల్ టార్చర్ కేసులో కాళ్ళని విపరీతంగా వాళ్ళు ఇనుప తీగలతో కట్టి కొట్టి విపరీతంగా టార్చర్ పెడితే ఆవిడేం రాసింది? గర్భిణీ స్త్రీలకి ఈ విధంగానే కాళ్ళు వస్తాయి అనంది. ఒక జెంట్ని అక్కడ కొడితే ఆవిడ రాసిన రిపోర్ట్ ఏంటి? మరి దీనికి పేర్ని నాని సమాధానం చెప్తాడా? మరి నిన్న జూనియర్ డాక్టర్లు అందరూ కూడా వైద్య సంఘానికి సంబంధించిన ఎంతో మంది పేర్ని నాని క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము కేసు పెడతామని చెప్పారు. అదొకటి. ఇక్కడ ముఖ్యంగా అసలు వల్లభనేని వంశీకి సంబంధించి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ భార్య కానీ స్వయంగా వల్లభనేని Vamsi మాట్లాడుతున్నాడు కదా, బానే ఉన్నాడు కదా, ఆయన ఏమీ కోమాలోకి వెళ్ళాల, బానే ఉన్నాడు. మరి మాట్లాడుతున్నప్పుడు అతను ఏదైనా సరే నాకు ఇలా ఉంది ఇబ్బందిగా, మరి నాకు ప్రాణహాని జరిగేటట్లుందని ఏమన్నా చెప్పాడా? ఎక్కడా లేదు కదా, వాళ్ళ భార్య కూడా చెప్పలేదు కదా. మరి ఎందుకు పేర్ని నాని మాట్లాడుతున్నాడు? పేర్ని నాని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్లాన్ ఏమన్నా చేశాడా? మరి ఇతని మీద కేసు పెట్టి అసలు ఎందుకు మీరు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు? ఈ వ్యాఖ్యల వెనక ఏమి కుట్రపూరిత రాజకీయాలు మీరు సృష్టించబోతున్నారు?
ఎగ్జాక్ట్ గా మేడం, మీరు చెప్పినట్టుగా అసలు ఈ చావు అనే పదాన్ని వాడారు. ఇప్పుడు వల్లభనేని వంశానికి ఫుల్ ప్రొటెక్షన్ ఉంది. సో ఇది ఏమైనా రాజకీయ కుట్ర కోణం దాగి ఉందా, అంటే ప్రాణహాని ఉందా వల్లభనేని వంశీకి అనే మాటలు వినిపిస్తున్నాయి, ఏమంటారు?
అతను అరెస్ట్ అయినప్పుడు మనకి అరెస్ట్ అయిన వెంటనే రాలేదు, కానీ అతను ఎప్పుడైతే నాకు నా బ్యారక్ లో ఒక తోడు కావాలి అని చెప్పేసి కొన్ని మాటలు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇది ఎవరి ఆదేశాల మేరకు ఇతను అడుగుతున్నాడు, ఎవరు చెప్తే ఈ తోడు కావాలని చెప్పేసి Vallabhaneni Vamsi కోరుకున్నాడంటే, గత ఎప్పుడైతే మనం పూర్వం చూసుకుంటే ఎవరైతే పరిటాల రవి హత్య కేసు, మొద్దు సీను వీళ్ళంతా మొద్దుల చెరువు సీను వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ హత్య కేసులో ఏం జరిగింది? మరి ఒకే బ్యారక్ లో వాళ్ళని ఉంచడం వల్లే కదా ఒకరినొకరు చంపుకోవడం జరిగింది. అప్పుడు కూడా వరుసగా మర్డర్లు అయితే జరిగినాయి. మరి అదే విధంగా ఒక బ్యారెక్లు ఇట్లాంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఇంకొకరిని ఉంచటం వల్ల ఏ విధంగానైనా సరే వాళ్ళ మీద వీళ్ళు ఎట్లాంటి కుట్రపూరితమైన చేయొచ్చు, ఏ విధంగానైనా వాళ్ళ మీద అటాక్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ బ్యారక్లు ఎవరిని ఉంచకుండా, మరి అప్పుడు వంశీ అసలు ఎందుకు కోరుకున్నాడు, వంశీకి ఏమన్నా ప్రాణహాని ఉందా అనేది అప్పట్లో వినిపించింది. కానీ ఈ రోజున మరి పేరు నాని కొత్తగా ఈ రోజున అతనికి ఆరోగ్యం బాగాలేదు. ఇప్పటికి 3-4 టైమ్స్ అతనికి శ్వాస సంబంధిత ఉంది కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లం, మరి హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ట్రీట్మెంట్ ఇప్పించడం, ఆ మెడిసిన్ టెస్ట్లన్నీ చేయిస్తున్నారు, మెడిసిన్స్ తీసుకొని చక్కగా ఆ బ్రీతింగ్ సంబంధించిన ఎనలైజర్లు కూడా ఇస్తున్నారు, అతను వాటిని వాడుతున్నాడు. మరి కానీ ఈ రోజున ఇతను ప్రాణహాని ఉందని పదే పదే చెప్పటాన్ని ఎలా చూడాలి, ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నాడు? మరి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? మరి పోలీసులు వెంటనే కస్టడీలో తీసుకొని అతన్ని విచారణ చేయాలి. ఖచ్చితంగా పేర్ని నానిని విచారణకి పిలిపించండి ఆంధ్రప్రదేశ్ పోలీసులు. వంశీ ప్రాణహాని ఉందని ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇక్కడ వంగవీటి రంగా తీసుకొచ్చాడు. అసలు ఎవరైతే గౌరవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పేరు ఉచ్చరించే హక్కు అర్హత ఈ వ్యక్తికి ఉందా? ఇంత నీచులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, ఇంత దుర్మార్గులు, 5 సంవత్సరాలు ఎంత దరిద్రమైన పరిపాలన చేశారు, ఎంత దారుణంగా దోచుకున్నారు. ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న మీరు ఈ రోజున నందమూరి తారక రామారావు గారి పేరు ఉచ్చరించడానికి కూడా మీరు పనికిరారు, మీకు హక్కు అర్హత ఏదీ లేదు. ఎందుకు పోలుస్తున్నారు? ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ కేసులో విచారింపబడలేదా? మరి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి విచారించలేదా? మరి ఎందుకు వాళ్ళని విచారించారు? వాళ్ళ కేసులో ఉన్నారనే కదా. ఎవరు కుట్రపూరిత రాజకీయాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డే కదా. కులాలతోటి మతాలతోటి ఆయనే కదా రాజకీయాన్ని ఏ విధంగా చదరంగా వాడుకున్నాడు ప్రజల్ని, దాంట్లో పాముల్లాగా వాడుకొని ఈ రోజున రాజకీయ లబ్ధి కోసం మళ్ళీ మీలాంటి ఏదైతే డబ్బులేస్తే మాట్లాడే వాళ్ళని ఎందుకు తయారు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజున ఎంతమంది జైలు పాలయ్యాడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో? Care of address Jaganmohan Reddy YSRCP party నుంచే ఎందుకు అరెస్ట్ అయ్యారు?
ఇక్కడ ఇంకొకటి మేడం, వైసీపీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతున్న నేపథ్యంలో Vallabhaneni Vamsi అనారోగ్య పరిస్థితుల్ని అడ్డు పెట్టుకుని ఆయనకి ఏదైనా తలపెట్టి అది కూటమి ప్రభుత్వం మీద తోసేసి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందుదాం అనుకుంటున్నారా, ప్రజల్లో సింపతి పొందుదాం అనుకుంటున్నారా అని చెప్పి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. వీటిని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ వంశీ ఆరోగ్యం బాగాలేదు, అతనికి ఎప్పటి నుంచో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానికి సంబంధించి ట్రీట్మెంట్లు కూడా జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు అతని ఆరోగ్య పరిస్థితి మీద అక్కడ పోలీసులు వాళ్ళు వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదు ఇంతవరకు. మరి కానీ ఇప్పుడు వీళ్ళు ఏదైనా కుట్ర చేసి చంపడానికి ప్రయత్నం చేస్తే తప్ప అతనికి ఎటువంటి ప్రాణహాని లేదు. కేవలం అది వైఎస్ఆర్సీపీ పార్టీ వల్లే కలుగుతుంది వంశీకి ప్రాణహాని అంటే. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే రేపు మహానాడు జరగబోతుంది. అదేవిధంగా సంవత్సర కాలం తర్వాత ఈ రోజున రేపు 1 year complete అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఇప్పటికి కూడా ప్రజల్లోంచి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరికి వాళ్ళే చక్కగా అన్ని కూడా ఏదైతే సూపర్ 6 అని చెప్పుకున్నామో ఆ సంక్షేమ పథకాలన్నీ అమలు జరుగుతున్నాయి. మరి ఆగస్టులో ఫ్రీ బస్ వస్తుంది. మరి పిల్లలకి రేపు 12వ తారీఖున తల్లికి వందనం జరగబోతుంది. మరి రైతులకి అన్నదాత సుఖీభవ పడిపోతున్నాయి డబ్బులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని కూడా. ఈ రోజున చూస్తే 3 సిలిండర్లకు కలిపి డబ్బులు కూడా మొత్తం ఒకేసారి ఇస్తున్నామని ప్రకటించారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. అసలు రాష్ట్రానికి 2 కళ్ళైన అమరావతి, పోలవరం అవి అయితే పరుగులు పెడుతున్నాయి. ఇవన్నీ చూడలేని వీళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు. కాబట్టే ఇట్లాంటి కుట్రపూరిత రాజకీయాలు చేసి కులాలను తీసుకొస్తున్నారు, కుల రాజకీయాలకి చేస్తున్నారు, కుల విభేదాలను తీసుకొస్తున్నారు. ఎందుకు వీళ్ళు పదే పదే ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఫస్ట్ ఈ పేర్ని నాని అనే వ్యక్తిని అరెస్ట్ చేసి విచారించాలి. ఎందుకు మీరు ఇట్లాంటి విద్వేషాలను రెచ్చగొడుతున్నారు? ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లాంటి కుంపటి ఎందుకు పెడుతున్నారు? ఎవరి ఆదేశాల మేరకు ఈ మాటలు మాట్లాడారు అనేది. వైద్యుల్ని అవమానించటం, వైద్య రంగ వృత్తిలో మీరు కళంకం అని చెప్పి మాట్లాడటం, ఏ విధంగా వాళ్ళు కళంకం అయ్యారు? ప్రభావతిలా చేయలేదు కదా వాళ్ళు, దొంగ సర్టిఫికెట్లు రాయలేదు కదా, మరి ఏ విధంగా అయ్యారు? ఎవరైతే Vallabhaneni Vamsi ఉన్నాడో ఆయన ఆరోగ్యం బానే ఉంది. ఇప్పుడు ఆరోగ్య సమస్య మీద చనిపోయేదానికి ఈ రోజున అతను తప్పులు చేసి బెయిల్లు వచ్చినా కూడా ఇంకా జైల్లో ఎందుకు ఉండవలసి వస్తుందంటే చేసిన తప్పులు అన్ని ఉన్నాయి. మరి అవన్నీ కూడా సరిదిద్దుకోరాని తప్పులు. మరి ఆ తప్పులకు జైలు శిక్ష అనుభవించాలి. మరి అనుభవించాలన్నప్పుడు మరి ఈ రోజున ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకుని కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటం వీళ్ళ దుర్బుద్ధి. వీళ్ళు ఏదైతే కుట్రపూరితంగా ఏం చెయ్యాలనుకుంటున్నారో అది బయట పెడితే అది పేర్ని నాని దగ్గర ఉంది ఆ విషయం ఏదో మరి అది పోలీసుల విచారణలో తెలిసిద్ది. అదేవిధంగా కడపలో జరగబోయే మహానాడుకు కూడా వీళ్ళు ఎట్లాంటి ఆటంకాలైనా తలపెట్టవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అప్రమత్తంగా ఉండాలి కూటమి ప్రభుత్వం. ఇదైతే ప్రజల నుంచి వాయిస్ వస్తున్న విషయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.